హాయ్ గైస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం వరి పొలము. ఇది వెరైటీ వచ్చేసరికి ఆర్జీఎల్ వేశారట వీళ్ళు. ఎందుకంటే దానికి కొంచెం తెగులది తక్కువ సోకుతుంది అని చెప్పేసి ఆర్జీఎల్ ప్రిఫర్ చేసుకున్నారు. నాకు కనుచూపు మేర వరకు మొత్తం వరి పొలాలే ఉన్నాయి. ఇది వరకు చాలా ఎక్కువ ఉండేవి. కాకపోతే ఇది కొంచెం కమర్షియల్ ఏరియా అయిపోవడం వల్ల లేఅవుట్లు అది వేసేసి ఇల్లులు అవి కట్టుకోవడం వల్ల పొలాలు తగ్గిపోయినాయి. వ్యవసాయం చేసే వాళ్ళు కూడా బాగా తగ్గిపోయారు. ఈ ఉడుపు కూడా చాలా నీట్గా ఉడిసారు. స్పేసింగ్ మాత్రం బాగా ఫాలో అయ్యారు వీళ్ళు. చూశారు కదా, ప్రతి మొక్కకి స్పేసింగ్ తర్వాత కొంత ఏరియా దాటిన తర్వాత మళ్ళీ లైన్ వదులుకున్నారు. ఆ లైన్ ఎందుకంటే మనం కొలుపది తీసుకున్నప్పుడు తర్వాత స్ప్రేయింగ్లు అది చేసినప్పుడు కూడా కొంచెం వీలుగా ఉంటుంది నడ్డానికి. అదిని దుబ్బు కూడా బాగానే చేసాయి. దుబ్బులు పట్టుకొని చూసాను, చాలా హెల్తీగా ఉంది మొక్క. ఇది ఇంత నీట్గా ఇంత హెల్తీగా ఉందంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఈ రైతులు. చల్లగా గాలి వేస్తుంది, వర్షం వచ్చేటట్లుంది. లైన్లు చూసారు కదా, ఎంత నీట్గా ఎంత పచ్చగా కనిపిస్తుందో. ఇక్కడ ఇలాంటి ఏరియాలోని చిన్న షెడ్ వేసుకొని ఒక మంచం వేసుకొని హ్యాపీగా పడుకుంటే ప్రశాంతంగా నిద్ర పడుతుంది. నేను ప్రతి దుబ్బును పట్టుకొని చెక్ చేశాను, అన్నీ ఈక్వల్గా ఉన్న పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. ఇదైతే కొంచెం కౌంట్ చేస్తున్నా, అంటే ఎన్ని పిలకలు వచ్చినాయి ఒక దుబ్బుకి అని చెప్పేసి కౌంట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి 38 పిలకలు ఉన్నాయి. అంటే అన్నీ అలా ఉండాలని లేదు, 20 నుంచి 30, 35, 40, 45 వరకు, 50 వరకు ఉంటాయంట. నేను ఇక్కడ రైతుని అడిగి తెలుసుకున్నాను. చూసారు కదా, ప్రతి దుబ్బు కూడా నా గుప్పుడు ఎంత ఉందో గుప్పుడికి పడుతుంది, అంత బాగుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.